నమస్తే, నేను కేశవ్, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్కి అడిగిన వెంటనే వరాల మీద వరాలు కేంద్రం ప్రసాదిస్తూనే ఉంది. niti aayog meeting జరిగి 48 గంటలు గడవక ముందరే వెనుకబడిన జిల్లాలకి కోరినటువంటి గ్రాంట్ని ఇమీడియట్గా రిలీజ్ చేయాలని డిసైడ్ చేసింది niti aayog. ఈ నేపథ్యంలో కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి ఒక ప్రకటన విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన జిల్లాలు, ముఖ్యంగా ప్రకాశం, రాయలసీమతో పాటు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి 3 జిల్లాలు, మొత్తం 8 వెనుకబడిన జిల్లాలకు సంబంధించి విభజన చట్టం ప్రకారం గ్రాంట్ ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన గతంలో పెండింగ్లో ఉంది. దీనిపైన కేంద్ర బడ్జెట్లో కూడా ఒక ప్రతిపాదన వచ్చింది. ఈ నేపథ్యంలో niti aayog సమావేశం, గవర్నింగ్ కౌన్సిల్ మీటింగ్కి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు వెళ్ళారు. అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో నీతి ఆయోగ్కి సమావేశంలో ఒక ప్రతిపాదన చేశారు. గ్రాంట్ల విషయంలో ముఖ్యంగా వెనుకబడిన జిల్లాలని ఆదుకునేటువంటి క్రమంలో ఇమీడియట్గా గ్రాంట్స్ రిలీజ్ చేస్తే వికసిత ఆంధ్రప్రదేశ్ సాధనకి మార్గం సుగమం అవుతుంది. ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, మౌలిక వసతుల కల్పన అనేది రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చేపట్టగలుగుతుంది అనేటువంటి విజ్ఞప్తిని ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు చేశారు. ఈ నేపథ్యంలో niti aayog ఒక ప్రకటన రిలీజ్ చేసింది. ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి సందర్భంలో ఆయన ప్రత్యేకంగా niti aayog చైర్మన్తో కూడా మాట్లాడారు. ఏపీకి రావాల్సినటువంటి వనరులు, వసతులు, ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి సమస్యలే ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొంటుంది కాబట్టి వాటికి పరిష్కారంగా ఆర్థిక చేయూతనివ్వాలని చంద్రబాబు నాయుడు విజ్ఞప్తి చేశారు. ఇప్పుడు ఓవరాల్గా ఒక్కొక్క జిల్లాకి ఎంత కేటాయించాలనేటువంటి విషయాన్ని పక్కన పెడితే మొత్తంగా 2100 కోట్ల రూపాయల్ని ఇమ్మీడియట్గా తక్షణ సాయంగా ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన జిల్లాలకు కేటాయించాలని చంద్రబాబు నాయుడు విజ్ఞప్తి చేశారు. అయితే తాజాగా ఈరోజు తీసుకున్నటువంటి డెసిషన్లో ఈ నిధుల విడుదలకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్టుగా ఆల్రెడీ రాష్ట్ర ఖాతాలో జమ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. 1750 కోట్ల రూపాయల్ని ఇమీడియట్గా రిలీజ్ చేయాలని కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. వాస్తవానికి గతంలో వేసినటువంటి లెక్కల ప్రకారం చూస్తే వెనుకబడిన జిల్లాలకు సంబంధించి 7 జిల్లాలని వెనుకబడిన జిల్లాలుగా విభజన చట్టం గుర్తించింది. అంటే 7 జిల్లాల ప్రాతిపదికన మనం చూస్తే కనుక ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి 3 జిల్లాలు, అలానే రాయలసీమలో ఉన్నటువంటి 4 జిల్లాలు, ఇవన్నీ కలిపితే 7 జిల్లాలు అవుతాయి. 7 జిల్లాకి 300 కోట్ల రూపాయల చొప్పున 2100 కోట్ల రూపాయల్ని కేటాయించాలి రాష్ట్రానికి సంబంధించి అనేటువంటి ప్రతిపాదనని రాష్ట్ర ప్రభుత్వం చేసింది. అయితే ప్రస్తుతం 1750 కోట్ల రూపాయలు రిలీజ్ చేయాలని కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. దీనికి సంబంధించి ఆర్థిక శాఖ ఆ ఆదేశాలను కూడా జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ అకౌంట్లో ఈ డబ్బులు జమ అవుతాయి. ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ఆంధ్రప్రదేశ్లో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ నిధుల్ని ఆ వెనుకబడినటువంటి జిల్లాలు, అంటే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి 3 జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈ 3 జిల్లాలు, అలానే రాయలసీమలో ఉన్నటువంటి 4 జిల్లాలకు సంబంధించి కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాలు, అలానే ప్రకాశం జిల్లాను కూడా తాజాగా బడ్జెట్ ప్రతిపాదనలో కలిపినటువంటి నేపథ్యంలో ఈ జిల్లాల్లో మౌలిక వసతుల కల్పనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వినియోగించబోతుంది. దీనికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి 1-2 రోజుల్లో ఈ నిధుల విడుదల ఈ నిధుల విడుదల అయిపోయినాయి. కాకపోతే ట్రెజరీకి, ఏపీ ట్రెజరీకి రావడానికి కొంత సమయం పట్టొచ్చు. తర్వాత ప్రణాళికాబద్ధంగా కేటాయించినటువంటి నిధులు నిర్దేశితమైనటువంటి పనులకే ఉపయోగించాలని కేంద్రం కూడా ఒక షరతు విధించింది. ఆ షరతును అమలుపరిచే విధంగా ఆయా ప్రాంతాల్లో రహదారులు, విద్యుత్ సౌకర్యం, డ్రైనేజీ వ్యవస్థలు వంటి అంశాలను, మంచినీరు, తాగునీటి సమస్యలను పరిష్కరించే దిశగా కావాల్సినటువంటి ప్రాజెక్టులను టేకప్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వెసులుబాటు కలిగింది. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్లో ప్రాధాన్యం ఇచ్చిందనేటువంటి చర్చ, రాజకీయ ప్రాధాన్యాలు ఎలా ఉన్నా కానీ ఈసారి బడ్జెట్లో మాత్రం ఆంధ్రప్రదేశ్కి మంచి ప్రాధాన్యం లభించిందనేటువంటి చర్చ నడుస్తుంది. కేంద్ర మంత్రులు చెప్తున్నటువంటి అంచనాల ప్రకారం మొత్తం ఏపీకి కేటాయించినటువంటి ప్రాజెక్టుల విలువ 80,000 కోట్ల రూపాయల వరకు ఉంటుంది ఈ ఏడాది కేటాయించినటువంటి బడ్జెట్లో చూస్తే కనుక అనేటువంటి మాట చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మరికొన్ని వరాలు niti aayog సమావేశం ద్వారా రావడం అనేది ఏపీకి కలిసి వచ్చేటువంటి అంశంగా కనిపిస్తుంది. కూటమి ప్రభుత్వం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోను అలానే కేంద్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇది డబుల్ ఇంజిన్ ధమాకా అనేటువంటి మాట ఎన్డీఏ నేతలు బలంగా చెప్తున్నారు. ఇక ఏపీ సర్కార్ పనులు ప్రారంభించడానికి పెద్దగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు, ముఖ్యంగా మౌలిక వసతుల కల్పనలో అనేటువంటి విశ్లేషణ కనిపిస్తుంది. సో ఇది ఒక బంపర్ ఆఫర్గా ఏపీకి పరిగణించాల్సి ఉంటుంది.